Hi friends, welcome to my channel. నడుము బెల్ట్ అండి, ఎలా కుట్టుకోవాలి వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బెల్ట్ అయితే నిన్న బ్లౌజ్ అయితే వీడియో అయితే పెట్టాను కదండి, ఆ బ్లౌజ్కి అయితే నడుము బెల్ట్ కూడా ఇచ్చాడండి. నేనైతే ఇది మీషో నుంచి తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, జాయింట్లు అయితే పడ్డాయండి బెల్ట్కి వచ్చేసి. నేనైతే రెండో పక్కలైతే జాయింట్లు అయితే పెట్టాను. ఒక పక్క అయితే వేసాను ఫ్రెండ్స్, ఇక్కడ కూడా జాయింట్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పై పక్క అండి, కిందకి పెట్టేసుకున్నాను. ఉల్టా పక్క ఏమో పైకి పెట్టానండి. లైనింగ్ బెల్ట్ ఎంత సైజు ఉందో అంత సైజే తీసుకున్నాను ఫ్రెండ్స్, సేమ్ అంతే సైజు తీసుకున్నాను. పైనుంచి అయితే కుట్టేసుకుంటూ వస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఆ వర్క్ ఉంది కదా, వర్క్ కొంచెం కరెక్ట్గా చూసుకొని కుట్టుకుంటూ రావాలండి. క్లాత్ అనేది బయటకైతే కనిపించకుండా కుట్టుకుంటూ వస్తేనే బెల్ట్ అయితే నీట్గా ఉంటుంది మనం పెట్టుకున్నా కూడాను. చూడండి, చివరికల్లా కుట్టేసాను. కుట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, తిప్పుతున్నాను. చిన్న చిన్న డాట్లు అయితే పెట్టుకోవాలండి అక్కడక్కడ కత్తెరతోటి, మనకు వస్తే మళ్ళీ మొత్తం కట్ అవుతుందండి, చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, నిదానంగా అయితే పెట్టేశాను. తర్వాత తిప్పేసాను చూడండి. తిప్పేసేసి మళ్ళీ పైన అయితే ఒక కుట్టు పెడుతున్నాను. కుట్టు అయితే పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి, లేవకుండా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పైన కుట్టు అయితే పెడుతున్నాను చూడండి. వీడియో లెంత్ అవుతుంది అనేసి మీకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసాను ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది కుట్టుకోవాలన్నా కూడాను. ఇదైతే బ్లౌజ్ స్టాక్ అయితే లేదండి, మీషోలో అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దీనికైతే ఏమి లోపలికి కూడా మడవట్లేదండి, చిన్నగా పట్టీలాగా మడద్దామనేసి మీషోలో ఇంకా తీసుకున్నానండి బ్లౌజులకి. వాటికైతే కొన్నిటికైతే కాడలు పెట్టేశాను అట్లా అనేసి దీనికైతే అటొక పావించి ఇటొక పావించి మడతేసేసి లోపలికైతే పెట్టేసి పైన అయితే మళ్ళీ కుట్టు పెడుతున్నాను ఫ్రెండ్స్. సన్నగా అయితే మడిచేసి దాని మీద అయితే కుట్టు అయితే పెడుతున్నానండి. వర్క్ కాడ అయితే చూసుకొని పెట్టుకోండి నిదానంగా, వర్క్ లోపలికి పోకుండా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, మొత్తం కుట్టేసుకుంటా వచ్చానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. చిన్నగా నేనైతే ఉక్సులు కాజాలకైతే చిన్నగా పట్టి అయితే మడిచి కుట్టానండి. ఇంతకు ముందు ఒకటికైతే కొంచెం కాడలు పెట్టేసి లోపలికి మడిచి కుట్టేసానేసి ఇది ఒక మోడల్కి ఇట్లా కుడదామనేసి నేనైతే ఇట్లా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను friends. Bye friends, thank you for.